సోషల్ మీడియా అన్ని వర్గాల ప్రజలపైన, అన్ని ఏజ్ గ్రూపులపైన తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతుంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కనపడటానికి, రీల్స్ చేయటానికి, ఫోకస్ చేయటానికి అందరూ ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియా అనేది యువత పైన అత్యధికంగా ప్రభావం చూపెడుతుంది. పిల్లలపైన కూడా ప్రభావం చూపెడుతున్నటువంటి నేపథ్యంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని డబ్బులు సంపాదించటానికి, వ్యూస్ పెంచుకోవటానికి రకరకాల కంటెంట్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా అడల్ట్స్ కంటెంట్స్ చేస్తూ మొత్తం వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్నటువంటి సందర్భాలను చూస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో జరిగేటటువంటి కార్యక్రమాలను కూడా అడల్ట్స్ కంటెంట్ పెట్టేసి భార్యాభర్తల పంచాయతీ, అత్తాకోడళ్ల పంచాయతీ, ఇల్లీగల్ పంచాయతీలను కూడా రీల్స్గా చేసి ప్రజలపైకి వదులుతున్నారు. అది సమాజంలో చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా తల్లిదండ్రులు ఒక అడుగు ముందుకేసి తమ పిల్లల చేత, చిన్న పిల్లల చేత కూడా రీల్స్ చేపిస్తున్నారు. ఆ రీల్స్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పోస్టింగ్ చేయటం, వ్యూస్ ద్వారా డబ్బులు సంపాదించేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ విధమైనటువంటి వ్యవహారాలతోటి అటు యువత, ఇటు చిన్నపిల్లలు, ఇటు అడల్ట్స్ కంటెంట్స్ చేయటం వల్ల సమాజం మొత్తం కూడా ఇవాళ విలువలు దిగజారిపోతున్నాయి. చిన్నపిల్లలు, యువత చదువు కంటే కూడా సోషల్ మీడియాలో కనపడటానికి, సోషల్ మీడియాలో రీల్స్ చేయటానికి చాలా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. సోషల్ మీడియాలో మునిగి తేలుతున్నారు. ఒకనాడు లైబ్రరీలలో టైం స్పెండ్ చేసినటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు, చదువుకునేటటువంటి వాళ్ళు ఇవాళ మొత్తం సోషల్ మీడియాలోనే ఉండిపోతున్నటువంటిది. కాలం తెలవకుండా 24 గంటలు social media reels, social media contents చూస్తున్నటువంటి సందర్భం ఉన్నది. సోషల్ మీడియా విజ్ఞానపరంగా కంటే కూడా సమాజంలోని భ్రష్టు పట్టించడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది అనేటటువంటి అభిప్రాయాలు కూడా కలుగుతున్నాయి. ఇవాళ సోషల్ మీడియాని ఏ స్థాయిలో వాడుకుంటున్నారు అని అంటే, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ కానీ, వీడియోస్ కానీ సమాజం పైన పెద్ద ఎత్తున చెడు ప్రభావాన్ని చూపెడుతున్నటువంటి సంఘటనలు కోకొల్లలుగా కనపడుతున్నాయి.
ఒక ఇన్ఫ్లుయెన్సరు ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఒక టూరిస్ట్ స్పాట్లను చూపెడుతూ ఆటగాడు అనేటటువంటి ఒక ప్రోగ్రాం చేసి నేను కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాను అని చెప్పటం వల్ల అందరూ దానికే అట్రాక్ట్ అయిపోయి పెద్ద ఎత్తున సోషల్ మీడియా ద్వారా డబ్బులు సంపాదించేటటువంటి కంటెంట్స్ చేయడానికి ఇష్టపడుతున్నారు. క్రైమ్ కంటెస్ట్ చేస్తున్నారు, కాంటెంట్స్ చేస్తున్నారు, లవ్ అఫైర్ కాంటెంట్స్ చేస్తున్నారు, ఇల్లీగల్ కాంటెంట్స్ చేస్తున్నారు, అడల్ట్స్ కాంటెంట్స్ చేస్తున్నారు. వీటన్నిటితోటి పెద్ద ఎత్తున వ్యూస్ తీసుకొచ్చేటటువంటి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసేటటువంటి కాంటెంట్స్ చేస్తున్నారు. ఇవాళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నీ ఎలా తయారయ్యాయంటే ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి అబద్ధాలను నిజాలు కాకపోయినా ప్రజల్లోకి వదిలేసి ఓ సెన్సేషన్ క్రియేట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో వాస్తవాలు ఏమీ ఉండవు, చూస్తే ఏమీ ఉండదు. అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని వాళ్ళ పాపులారిటీ కోసం, వాళ్ళు ఫోకస్ అవ్వటం కోసం, వాళ్ళు డబ్బు సంపాదించటం కోసమే ఎక్కువ వాడుతున్నారు తప్ప దానివల్ల సమాజానికి జరుగుతున్నటువంటి మేలు కంటే కీడే ఎక్కువ జరుగుతుంది. దీంట్లో మరీ ముఖ్యంగా యువత పైన చెడు తీవ్ర ప్రభావం పడుతుంది. ఇవాళ క్రైమ్ ఎంతగా పెరిగిపోయిందనంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇన్స్టాగ్రామ్లు కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, వాట్సప్ గ్రూపుల్లో కానీ పరిచయాలు పెంచుకొని ఆ పరిచయాలు ప్రేమగా దారితీసి చంపేసే స్థాయికి వెళ్ళిపోతున్నాయి. ఎక్కడ మీకు పరిచయమైంది అని అంటే మాకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పరిచయమైంది, మేము పెళ్ళిళ్ళు చేసుకున్నాం, ఈ స్థాయికి వెళ్ళిపోయింది. సోషల్ మీడియా పరిచయాలు కూడా క్రైమ్కు దారితీస్తున్నాయనేటటువంటి విషయానికి మనకి అనేక సందర్భాలలో కనపడ్డాయి. ప్రేమలకు దారితీస్తున్నాయి, క్రైమ్కు దారితీస్తుంది, ఇల్లీగల్ యాక్టివిటీస్కి దారితీస్తుంది. అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని మనము మంచి కంటే కూడా చెడు కోసమే ఎక్కువగా ఉపయోగిస్తున్నాము, స్వార్థం కోసం ఉపయోగిస్తున్నాము, పర్సనలైజేషన్ కోసం ఉపయోగిస్తున్నాము, వ్యక్తిగత స్వార్థం కోసం ఉపయోగిస్తున్నాము. రాజకీయ నాయకులు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని వాడుతున్నారు, పార్టీలు వాడుతున్నాయి, ఇవాళ ప్రేమికులు వాడుతున్నారు, తల్లిదండ్రులు వాడుతున్నారు, భార్యాభర్తలు వాడుతున్నారు.
దీనితోటి ఒక చెడు ప్రభావము వ్యవస్థ పైన పడుతుంది, విలువలు తగ్గిపోతున్నాయనేటటువంటి విషయాన్ని గమనించాలి. కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో కాంటెంట్ చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఒక భర్తకు ఇద్దరు పెళ్ళాలు ఉంటే ఎట్లా గొడవ ఉంటుంది? ఇదా ఏమి నేర్చుకోవాలి సమాజం దీంతో? ఒక భర్తకి ఇద్దరు భార్యలు ఉంటే ఆ ఇద్దరు భార్యలు ఎట్లా తిట్టుకుంటారు, ఎట్లా కొట్టుకుంటారు, గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎట్లుంటాయి, ఇవన్నీ చూపెడుతున్నారు గ్రామీణ ప్రాంతాల యాసతోటి. అంటే వ్యూవర్స్ని అట్రాక్ట్ చేయడానికి దేనికైనా తెగబడుతున్నారు. దాంతో చదువుకునే యువత చెడిపోతుంది. తల్లిదండ్రులే స్వయంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల చేత తమ చిన్నారుల చేత, తమ పిల్లల చేత వీడియోలు చేయించటం తోటి వాళ్ళు భవిష్యత్తు ఆగమైపోతుంది, వాళ్ళ చదువు ఆగమైపోతుంది. కాబట్టి సోషల్ మీడియా అనేది ఇవాళ ప్రజల వ్యక్తిగత జీవితాల్లో, ప్రజల రోజువారీ జీవితాల్లో, దైనందిన కార్యక్రమంలో ఒక భాగంగానే కాకుండా అదే జీవితంగా మారిపోయింది. అది వాళ్ళకి ఏమన్నా పాజిటివ్ సెన్స్లో ఉపయోగపడుతుందా అంటే ఒక 10% పాజిటివ్ సెన్స్లో ఉపయోగపడితే 90% నెగిటివ్ సెన్స్లోనే ఉపయోగపడటం వల్ల ఇవాళ అనేక రకాలైనటువంటి సామాజిక ఇవిల్స్కి సోషల్ మీడియా దారితీస్తుంది. అది ఆరోగ్యాలపైన ప్రభావం చూపడుతుంది, విలువలపైన ప్రభావం చూపడుతుంది, సమాజం పైన ప్రభావం చూపడుతుంది, యువత పైన ప్రభావం చూపడుతుంది, చిన్నపిల్లల పైన ప్రభావం చూపడుతుంది. ఇవాళ ఒక స్కూల్కి, కిండర్ గార్డెన్కి వెళ్ళని పాప కూడా, బాబు కూడా సెల్ ఫోన్లో వీడియోలు చూస్తున్నారంటే ఏ స్థాయికి వెళ్ళి అంటే దీంతో పిల్లలలోనూ సృజనాత్మకత దెబ్బతినిపోతుంది, పిల్లలలో యాక్టివ్నెస్ దెబ్బతింటుంది, స్వయంగా ఆలోచించే తెలివితేటలు కూడా కోల్పోతారు. కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున భవిష్యత్తులో సమాజం పైన చెడు ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని రెగ్యులేట్ చేసేటటువంటి యంత్రాంగం రావాలి. ప్రభుత్వం ఆ నిబంధనలు రూపొందించకపోతే భవిష్యత్తులో యువత పైన, పిల్లలపైన, సామాజిక విలువలపైన సోషల్ మీడియా ఒక భయంకరమైనటువంటి నెగిటివ్ ప్రభావాన్ని, వ్యతిరేక ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా మేల్కోవాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలను బాధ్యతగా సోషల్ మీడియాకు అడిక్ట్ కాకుండా చూసుకోవాల్సినటువంటి ఒక స్వచ్ఛంద ప్రేరణ కూడా తల్లిదండ్రుల దగ్గర ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది అనే విషయాన్ని గమనించాలి.